నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి కోసం తెలుసుకునే ముందుగా ఆ మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వాళ్ళు మనకి ఈ మకర రాశి కిందకు వస్తారు. అలాగే ఈ మకర రాశి కిందకు వచ్చినటువంటి నక్షత్రాలు, ఆ పాదాల్లో జన్మించిన వారి యొక్క ఆ నక్షత్రాల్లో పాదాల్లో జన్మించిన వారి యొక్క లక్షణాలు కూడా మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మనకి అక్టోబర్ నెలలో కూడా ఈ మకర రాశి వాళ్ళ జీవితంలో చాలా విషయాలు జరగబోతున్నాయి. ఆ విషయాలు కూడా చాలా చక్కగా చర్చించుకుందాం ఈ వీడియోలో. అలాగే మరీ ముఖ్యంగా ఒక సోదరి మనకి అంటే చాలామంది మనకి కామెంట్స్ రూపంలోనే చాలా విషయాలు అడుగుతున్నారు. ఆ కామెంట్ సెక్షన్లో ఒక సోదరి అడిగినటువంటి ప్రశ్నకి జవాబు కూడా మనం చాలా చక్కగా ఇదే వీడియోలో తెలుసుకుందాము. అలాగే ముందుగా మనకి మకర రాశి వాళ్ళ కోసం మనం తెలుసుకుందాం. అలాగే లక్షణాలు తెలుసుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే, నా సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అవ్వచ్చు, అందరికీ కూడా నేను మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని మూడు పదాలు రాయండి. లేదు మీకు ఆ సమయం లేకపోతే ఒక్కసారి మనసులో శ్రీరామ అనుకోండి. ఇక్కడి నుంచి మనం మొదలు పెడతాం. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్తుంటాను మకర రాశి వాళ్ళకంటే, ఈ శ్రీరాముడు తాలూకా చాలా విషయాలు మనం చాలా నేర్చుకోవాల్సిన విషయాలు, అలాగే మనకి కష్టాల్లో, బాధల్లో, సంతోషంలోని, అలాగే దుఃఖంలో కూడా మనకి ఈ శ్రీరాముడు పదాన్ని మనం తలుచుకున్నట్లయితే మాత్రం ఎలాంటి విపత్తులో అయినా సరే, ఎలాంటి కష్టకాలంలో అయినా సరే, ఎంతటి బాధలో అయినా సరే మనం బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు మనకు ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా మనకి సూచిస్తూ ఉంటుంటాడు. మన కష్టకాలంలో ఉన్నా, నరఘోష తగులుతున్నా, మన కుటుంబానికి నరదిష్టి తగులుతున్నా సరే ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. మరి మనం శ్రీరాముడి పేరు నామము ఎప్పుడైతే తలుచుకున్నామో మరి మన హనుమంతుని మనకి దయ ఎలా కలుగుతుంది, హనుమంతుడు మనకి ఎలా రక్షిస్తాడు అంటే మాత్రం మనకి చాలా చక్కటైనటువంటి ఉదాహరణ మనం చెప్పుకున్నట్లయితే మాత్రం రామాయణంలోని మనకి యుద్ధకాండ అయిపోయిన తర్వాత రాముడు పట్టాభిషేకం జరిగేటప్పుడు అక్కడ హనుమంతునికి పిలిచి హనుమంతుని గట్టిగా కౌగులించుకొని, హనుమాన్ నువ్వు లేకపోతే నేను ఇంత యుద్ధాన్ని జయించేవాడినే కాదు, ఈరోజు ఎంతమందితోటి నేను సభాష్ అనిపించుకుంటున్నాను అంటే మాత్రం దానికి అంతటికీ కూడా కారణం నువ్వే తండ్రి అని చెప్పగానే, తండ్రి అంత మాట అన్నారు, మీరే లేకపోతే నాకు ఈ జీవితమే లేదని చెప్పి ఆ హనుమంతుడు ఆ మాట అనేసరికల్లా కళ్ళంట నీరు వచ్చిందనమాట శ్రీరాముడికి. కానీ అదంతా చూస్తున్నటువంటి పక్కనే ఉన్నటువంటి సీత వెంటనే తన హారాన్ని తీసుకొని శ్రీర హనుమంతునికి ఇందా హారమని ఇవ్వగానే బహుమానంగాన తల్లి ఆ హారాన్ని ఇటు వెనక్కి ముందుకి చుప్పుతూ, తల్లి నాకు దీని మీద శ్రీరామనామము లేదు తల్లి, శ్రీరామనామము లేని హారము నాకు ఎందుకు తల్లి అని చెప్పి తిరిగి తనకే సీతకే ఇచ్చేయడంతో మనకి ఎంతో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కొన్ని లక్షల సంవత్సరాలుగా హనుమంతుడు శ్రీరామనామము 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 జపిస్తూనే ఉన్నారు. అంటే మరి ఎక్కడైతే శ్రీరామనామము జపించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అచట నేను ఉందును అని హనుమంతుడే మనకి స్వయంగా చెప్పినటువంటి మాటలు. అంటే మనం ఎప్పుడైతే శ్రీరామాని మన కష్టకాలాల్లో అనుకున్నాము, మనం ఏ రోజైతే శ్రీరామాని దుఃఖంలో అనుకున్నాము, ఏ రోజైతే మనం శ్రీరామాని మనసులో ఏ ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగిన అనుకున్నాము, వెంటనే ఆ కష్టాలను తీర్చడానికి మనకి హనుమంతుడు వెంటనే అక్కడికి వచ్చి మన కష్టాలని తీరుస్తారని చెప్పి మనకి ఒక చక్కటైన ఉదాహరణ కూడా మనకి తెలుసుకోవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లెగిసిన తర్వాత మనసులో ఒక్కసారి శ్రీరామ అనుకోండి, లేదు వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ అనుకోండి, లేదా జై కృష్ణ శ్రీకృష్ణ ఏదైనా అనుకోండి. మీరు మనసులో ఏ నామము తలుచుకున్నా సరే మీ కష్టాల్లో, బాధల్లో, సుఖాల్లో, సంతోషంలో ఎప్పుడు కూడా మీకు అండదండగా ఆ శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అలాగే ఆ వెంకటేశ నారాయణ, కలియుగ వెంకటేశ్వర స్వామి అందరూ కూడా మన దగ్గరే ఉన్నారు, మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతుంటారు అనేటువంటి ఒక రకమైనటువంటి భావన మనలో కలుగుతుంది. అలాగే మనం ఈరోజు మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాము. అలాగే మనకి నక్షత్రాలు చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం, మరీ ముఖ్యంగా మనకి మూడు నక్షత్రాలు కూడా ఈరోజు చాలా చక్కగా వివరణగా తెలుసుకోవాలి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి పఠనం, అంటే చదువులోని చాలా ఏకాగ్రతతో చదవడం, అలాగే ప్రతి విషయంలో కూడా ముందుండడం, అలాగే స్నేహితులు కానీ, ఆటల్లో కానీ, పాటల్లో కానీ, ఏవైనా సరే పోటీల్లో కానీ, అలాగే ఏదైనా సరే జాబ్స్లోకి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా సరే పోటీ పటం అనేది వీళ్ళలోని నర నరాల్లో కూడా ఉంటుంది. ఎలాగైనా మేము సాధించాలి, ఎలాగైనా మేము సాధిస్తాం అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన అవ్వచ్చు. అలాగే అందమైనటువంటి రూపం అవ్వచ్చు. వీళ్ళకి అశాంతం అన్నమాట. ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతుంటే మనం అలా చూస్తూ ఉండిపోతుంటాం, అనర్గళంగా అలా మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటుంటారు. దానికి ఫుల్ స్టాప్ కామా అనేది ఉండదు. మనం ఆశ్చర్యపోతూ ఉంటుంటాం. వాళ్ళకి ప్రతి విషయంలో కూడా పరిజ్ఞానం అనేది ఆ భగవంతుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి పరిజ్ఞానం ఇచ్చారంటే వాళ్ళకి మనం ఏ టాపిక్ చెప్పినా సరే వాళ్ళు ఆ టాపిక్ని అల్లుకొని పోతూ మాట్లాడుకుంటూ పోతూ ఉంటుంటారు. అది గాడ్ గిఫ్ట్ అనుకోవాలండి నిజంగా.
ఎందుకంటే వాళ్ళు ప్రతి విషయంలో కూడా ఒక స్నేహం చేశారు అంటే ఆ స్నేహం ఎంతటి విలువైనదో, దానికి ఎంతటి ప్రథమార్థంగా వాళ్ళు ఎంతటి మంచి సత్ఫలితాన్ని ఇస్తారనేది మనం చక్కగా తెలుసుకోవచ్చు. కష్టకాలాల్లో ఉండేటప్పుడు సహాయం చేయడం, అలాగే ఎవరైనా బాధల్లో ఉన్నారంటే వాళ్ళకి ఓదార్పుగా వాళ్ళు ఏం చేస్తే వాళ్ళకు ఒక మంచి ఉన్నతమైన స్థాయికి వస్తారని చెప్పి వాళ్ళకి ఒక మంచి సలహాలు ఇవ్వడం. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో కూడా చూసుకున్నా సరే భార్యాభర్తల విషయంలో అవ్వచ్చు, ఏమైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా లేదంటే చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే వీళ్ళు వీళ్ళు ఎందువల్ల వస్తున్నాయి దేంటనేది కూర్చొని దానికి చక్కటైన పరిష్కారం కూడా సూచించుకోగలిగేటటువంటి అద్భుతమైనటువంటి నైపుణ్యం కూడా వీళ్ళకి ఉంటుంది. అలాగే పిల్లల్ని కూడా వెల్ ఎడ్యుకేటెడ్గా బాగా చదివించుకుంటారు. చదువులే జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వీళ్ళు బాగా నమ్ముతారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా కష్టాల్లోంచి చిన్నప్పటి నుంచి కూడా బాగా కష్టాల్లోంచి వీళ్ళు గోల్డెన్ స్పూన్తో పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉండరు. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా బాగా కష్టాలు ఎదురు చూసినటువంటి వాళ్ళు కాబట్టి పిల్లల్ని బాగా చదివించుకోవాలి, ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావాలని చెప్పి పిల్లల స్టడీస్ మీద వాళ్ళు చాలా ఎక్కువగా ఖర్చు పెట్టడం కానీ, పిల్లలు ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి వాళ్ళు చాలా మంచి కలలు కనడం కానీ, ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఏ ఏ సహాయ సహకారాలు ఇవ్వాలో అవన్నీ కూడా వీళ్ళకి కావలసినటువంటి వీళ్ళ జీవితంలోని సాధించవలసినవి పాపం వీళ్ళ కోరికలన్నీ కూడా చంపుకొని మేము ఉన్నటువంటి పరిస్థితి మా పిల్లలకి రాకూడదని చెప్పి వాళ్ళకు మంచి లైఫ్లో సెటిల్ అవ్వాలని చెప్పి వాళ్ళు మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పి వాళ్ళు వాళ్ళ కృషి ఏదైతే ఉంటుందో వాళ్ళకి మనం అభినందించవలసినటువంటి విషయం. అలాగే చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మాత్రం వీళ్ళకి పాపం ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంటాయి. మరీ ముఖ్యంగా వెన్నుకు సంబంధించిన అవ్వచ్చు, నరాలకు సంబంధించిన అవ్వచ్చు, తలకి బాగా మైగ్రేన్ విపరీతం తలనొప్పి అవ్వచ్చు. ఇవి వీళ్ళకి ఎక్కువగా వచ్చేటువంటి ఇబ్బందులు, మనకి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. అంతే తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా చదువు విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ పరంగా అయిపోయిన తర్వాత జాబ్ల విషయంలో సెటిల్ అవ్వడం విషయంలో అన్ని విషయాలు కూడా చాలా చక్కగా చాలా ప్రశాంతంగా ఉండేటువంటి మనుషులు ఎవరైనా మనం చూసుకున్నట్టు ఏ నక్షత్రం అని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అని చెప్పుకోవచ్చు. అలాగే మనకి తర్వాత వచ్చేటువంటి నక్షత్రం మనం చూసుకున్నట్లయితే మాత్రం శ్రావణ నక్షత్రం. ఈ శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకి శ్రావణ నక్షత్రం మకర రాశి కిందకు వచ్చేటువంటిదే. అలాగే శ్రావణ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు వీరు ఎవరి కోసం అయితే పాపం ఎంత అంటే ఏ విషయంలో మనం చూసుకున్నా సరే వీళ్ళు ఎప్పుడూ కూడా కుటుంబం, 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 కుటుంబం అభివృద్ధిలోకి వస్తే మనం అందరూ కూడా బాగుంటాం. మనం ఒక్కలమే ఎదగడం కాదు, అందరికీ కూడా ఉపయోగపడాలనేటువంటి ఒక మంచి సంకల్పం ఏదైతే ఉందో అది మనం శ్రావణ నక్షత్రం వాళ్ళు చూసుకోవచ్చు. అలాగే నలుగురికి ఉపయోగపడడం, ఎవరైనా కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయడం, అది మాట అంటే మంచి ఉపాయం ఇవ్వడం. అలాగే మంచి ఏవైనా సరే అవకాశం ఉన్నట్లయితే ఏదైనా సరే ధన రూపమైనా కానీ, లేదంటే ఒక ఆ ఆ పరిస్థితులు తగ్గట్టు వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళకి తోచిన సహాయం అనేది చేయడం మనకి ఈ శ్రావణ నక్షత్రం మనం చూసుకోవచ్చు. ఇది గొప్ప హెల్పింగ్ హ్యాండ్స్ అన్నమాట. మనకి శ్రావణ నక్షత్రం అని చూసుకుంటే హెల్పింగ్ హ్యాండ్స్, అలాగే ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా ఆలోచనలు చేస్తూ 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 ఉంటుంటారు. ఇతరుల కోసం బాగా. అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్నది, ఫ్యామిలీలోని ఏదైనా సరే ఇన్సిడెంట్ వచ్చిందా లేదంటే ఎవరికైనా ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచించడం అనేది వీళ్ళకి ఎక్కువగా పరిపాటిగా ఉంటుంటుంది. వీళ్ళ కోసం వీళ్ళు ఆలోచించకుండా నలుగురు కోసం కూడా ఆలోచించేటువంటి గొప్ప మనస్తత్వం గలవారు మనకి ఈ శ్రావణ నక్షత్రం. అలాగే అన్నదమ్ముల విషయంలో చూసుకున్నా సరే ఒక మంచి రిలేషన్షిప్ ఉంటుంది. ఎప్పుడు కూడా అన్నదమ్ములు పాడైపోకూడదు, అన్నదమ్ముల్ని బాగా చదివించాలి, అన్నదమ్ములు బాగా బాగుండాలి. అలాగే అక్కచెల్లెళ్ళకి ఒక మంచి సంబంధాలు చూసి మ్యారేజ్ చేయాలి. అంటే వీరి కోసం వీరు ఆలోచించుకోవడం, వీళ్ళ కోసం వీరు జీవితంలో ఎలాగా ఏంటి నాకు నా భార్య పిల్లలు మన స్వార్థం అనేది చూసుకోకుండా నాతో పాటు అన్నదమ్ములు బాగుండాలి, అమ్మ నాన్న బాగుండాలి, చెల్లెళ్ళు బాగుండాలి, అక్క బాగుండాలి, కుటుంబం అంతా కూడా బాగుండాలి అనేది ఒక మంచి నాలెడ్జ్ అనమాట. అంటే వీళ్ళకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా కలివిడిగా ఉండడం, అందరూ మన అనుకుని ఉండడం, అందరూ ఎవరు బాధపడకుండా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, నలుగురికి ఏ కష్టం వచ్చినా నేనే ముందుండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన కరెక్టే. కానీ మన విషయంలోని మన జీవితంలోని మనకి ఏదైనా సరే కష్టం అనిపిస్తే మాత్రం మన దగ్గరికి ఎంతమంది వస్తున్నారు, మనం ఎవరికి సహాయం చేసాం, వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారా లేదా అనేది కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం అయితే ఉన్నది. అంటే ఎప్పుడూ కూడా మనం అందరి కోసం ఆలోచించడం మంచిదే కాదను, కానీ మీకు ఒక కుటుంబం ఉంది, భార్య పిల్లలు అన్నీ ఉన్నారు, మీరు వీళ్ళ కోసం కూడా ఆలోచించాలి. వీళ్ళ కోసం ఆలోచించకుండా వీళ్ళ కోసం మీరు ఆలోచించకుండా అందరి కోసం ఆలోచించినట్లయితే మాత్రం చివరికి మీరు ఒంటరి అయిపోయే పరిస్థితులు కూడా శ్రావణ నక్షత్రం వాళ్ళు మనం ఎంతో మందిని చూసామండి. ఎందుకంటే వీళ్ళకు డబ్బులు దాచుకోవడం కానీ, లేదంటే ఏదైనా స్థలాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కానీ, గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కానీ వీళ్ళకి తెలియదు ఎక్కువగా. అంటే ఎప్పుడు కూడా అందరుగా అందరూ బాగుంటే మేము కూడా బాగుంటాం అనేటువంటి ఒక ఆలోచన మంచిదే. కానీ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ తోటి అందరు వీళ్ళ దగ్గర ఎప్పుడైతే ధనం ఉందో, ఎప్పుడైతే వీళ్ళకి ఆస్తులు ఉన్నాయో వెంటనే చుట్టూ బంధువర్గం ఎవరొకరు చేరి <coughs> సారీ అందరూ చేరి వీళ్ళకి ఏ కష్టం వచ్చినా మా కష్టాలు వచ్చాయి అది వచ్చి ఇది వచ్చి అని చెప్పి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ ధనాన్ని అంతటినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు అడిగే సమయానికి అందరూ కూడా చేతులెత్తి మోసగించడం అనేది ఎక్కువగా మనకి శ్రావణ నక్షత్రం వాళ్ళకి జరుగుతుంది. జీవితంలో మనం ఎంతో మందిని చూస్తూ ఉంటుంటాము. నమ్మిన వారి చేతిలోనే మోసగింపబోట ఎవరి నక్షత్రం అని మనం చూసుకున్నట్లయితే మాత్రం శ్రావణ నక్షత్రం. అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, మనం అనుకునేవారు అవ్వచ్చు, అలాగే ఇంకా బయట మనం ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నాం, బయట ఇచ్చాము ఏదో ఒక రూపాయికి రూపాయి మిగులుతుంది అనుకుని ఆశపడి మన ఇతరులకి డబ్బులు ఇవ్వడం కానీ, లేదంటే ఏదైనా మనకి ఆ స్థలం మీద ఇన్వెస్ట్మెంట్ చేయి కొంచెం డబ్బులు వస్తాయని చెప్పి మనల్ని మోసగించి ఆ డబ్బులు మనం ఆ స్థలాల మీద ఇన్వెస్ట్మెంట్ చేయించడం కానీ, లేదంటే ఏదంటే ఒక మాయలాగా అనమాట. మన జీవితంలో ఎప్పుడు కూడా ఒక మాయలాగా మోసగింపబడడం అనేది మనకి శ్రావణ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే నరఘోష, నరదిష్టి అనేది కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా జరుగుతుంటుంది. దానికోసం కూడా మనం ఇప్పుడు ఒక టాపిక్లో మాట్లాడుకుందాము. అలాగే తదుపరి నక్షత్రం వచ్చేటట్టు చూసుకున్నట్లయితే మాత్రం ధనిష్ట నక్షత్రం. ఈ ధనిష్ట నక్షత్రం కూడా ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందండి. మ్యారేజ్ విషయంలోకి వచ్చేసరికల్లా కొంచెం లేట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే మనకు వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి మన అనుకునే వారే మనకు ఆ సంబంధాలు వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. దానివల్ల కొంచెం మ్యారేజ్ అనేవి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే జాబ్లో కూడా మనం సెటిల్ అవ్వడం అనేది కొంచెం లేట్ అవుతుంది తప్ప తప్పకుండా జాబ్లో సెటిల్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం వీళ్ళకి చాలా పుష్కలంగా ఉంటాయి. వీరు చదువుకున్న చదువు కావచ్చు, లేదంటే వీళ్ళు తాలూకా మంచి మెంటాలిటీకి అంటే అందరితో కలుపుగోలుతనంగా ఉండడం, లేదంటే అందరితో కలిపి సంతోషంగా ఉండడం, అంటే చాలా ప్రదేశాలకి తిరగడం, వీళ్ళు ఎక్కువగా తీర్థయాత్రలకి తిరగడం కానీ, లేదంటే ఒక మంచి బ్యూటిఫుల్ ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో ఆహ్లాదకరమైన ప్రదేశాలకి ఫ్యామిలీతో వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తో వెళ్ళడం కానీ, వీళ్ళు ఎక్కువగా టూర్లు అనేది బాగా ఇష్టపడతా ఉంటుంటారు కాబట్టి, అలాగే భగవంతుని యొక్క ఆరాధన కూడా ధనిష్ట నక్షత్రం వాళ్ళు చాలా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటుంటారు. మరీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని ఆరాధించడంలో ధనిష్ట నక్షత్రం వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళు ఎప్పుడు కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మనసులో ఒక్కసారైనా సరే ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకోవడం వీళ్ళకి ఎప్పుడు పరిపాటిగా ఉంటుంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా దైవ దర్శనాలకి కూడా ఎక్కువగా వెళ్తుంటుంటారు. అలాగే జీవితంలో చాలా విషయాల్లో అంటే ఒక మంచి లైఫ్ అనేది సెటిల్ చేసుకోవాలి, జీవితంలో ఒక ఇల్లు ఉండాలి, స్థలాలు ఉండాలి, పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఉండాలి. అలాగే పిల్లలు ఇప్పుడు చదువుకుంటేనే రేపు వాళ్ళ తరం బాగుంటుంది అనేటువంటి ఒక గొప్ప సంకల్పం బాగా ఆలోచించడం కూడా మనకి ఈ ధనిష్ట నక్షత్రాలు ఉంటాయి. అలాగే మనతో ఉండే వాళ్ళు కూడా కాకుండా అందరూ కూడా బాగుండాలి, భగవంతుడికి ఎప్పుడు కూడా ప్రార్థించుకోవడం అనేది కూడా మనకి ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకోవాలి. అలాగే కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా కొంచెం వీళ్ళకి ఎక్కువగా అంటే లాంగ్ టర్మ్ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు అంటుంటారు. అవి కొంచెం బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అలాగే వెన్నుకు సంబంధించినవి అవ్వచ్చు, అలాగే ఎప్పుడు కూడా నీరసంగా ఉండడం కానీ ఎక్కువగా మనకి వీళ్ళకి జరుగుతుంటుంది. అలా జరిగినప్పుడు ఏం చేయాలి, వీటి నుంచి మనం ఎలా బయటపడాలనేది కూడా మనం ఈ వీడియోలోనే చాలా చక్కగా తెలుసుకుందాం. ఇలా మనకి జీవితంలో ఇలా చూసుకున్నట్లయితే ఇలా మకర రాశి కిందకి ఇలా ఉత్తరాషాఢ అవ్వచ్చు, శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ధనిష్ట నక్షత్రాల కోసం మనం ఎలా ఉండబోతుంది, ఏంటి వాళ్ళ లక్షణాలు అయితే మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకున్నాము. సో మరి మనకి ఎలా ఉండబోతుంది అని చూసుకున్నట్లయితే మాత్రం మనం ఎప్పుడూ కూడా మనం ఎప్పుడూ కూడా ఫ్యామిలీలోని చాలా చక్కగా అంటే ఎవరైనా సరే మనకి చాలామంది చెప్తుంటారు, మకర రాశి వాళ్ళు the beautiful couples అని చెప్తుంటుంటారు. అంటే అందమైనటువంటి జంట అన్నమాట. అంటే వాళ్ళు ప్రతి విషయంలో అంటే మన బయట రూపంలోనే కాకుండా మనసుతో కూడా మనం చూసుకున్నట్లయితే మనసు కూడా ఎప్పుడైతే మనసు ఎప్పుడైతే కూడా చాలా మంచిదవుతుందో, అది ఒకరిదే కాకుండా భార్యాభర్తలు ఇద్దరిది కూడా మనసు ఎప్పుడైతే మంచిదవుతుందో మనకి శత్రువులు కూడా పెరుగుతారు అనేది మాత్రం మీరు కంపల్సరీగా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఎప్పుడైతే మనకి శత్రువులు చుట్టూ పెరుగుతున్నారో మన మీద నరఘోష, నరదిష్టి అనేది కూడా మన మీద ఎక్కువగా తగులుతూ ఉంటుంటుంది. దీన్ని జెలసీ అంటారన్నమాట. అంటే ఎప్పుడైతే మనం ఎదుగుతున్నామో, ఒక సైట్ కొనుక్కుంటున్నాం, ఒక ఇల్లు కొనుక్కుంటున్నాం, ఒక లేదంటే ఒక ఫ్యామిలీతోటి చాలా చక్కగా ఒక మంచి టూర్ వేసాము, పిల్లలతోటి ఒక ఆ ఫోటోలు మనం వాట్సాప్లో పెట్టుకున్నాం, తప్పు లేదు. మనం ఎక్కడైనా సంతోషంగా ఉండేటప్పుడు నలుగురికి పంచుకోవడంలో తప్పు లేదు. కానీ ఈ ఎవరైతే మన మీద జెలసీ ఫీల్ అవుతుంటారో, ఎవరైతే మన మీద ఎక్కువ ఇబ్బందులు ఫీల్ అవుతుంటారో, మనం అంటే గిట్టని వారు అవ్వచ్చు, మనం అంటే శత్రువులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మన మీద ఎప్పుడు కూడా ఏడుస్తూ ఉండడం వల్ల నరఘోష అనేది, నరపీడ అనేది చాలా ఎక్కువగా తగులుతుంటుంది. దీనివల్ల కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు, అదే పలానా సమస్య అని చెప్పలేము. మెయిన్ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదంటే చిన్న చిన్న ప్రమాదాలు అవ్వచ్చు, అవి ఎంత దాకా దారి తీస్తాయి అనేది కూడా మనం చెప్పలేము. అందుకే ఇంట్లో పెద్దవారు ఉండేటప్పుడు కంపల్సరీగా చెప్తుంటారు, మకర రాశి వాళ్ళ కపుల్స్ కానీ భార్యాభర్తలు పిల్లలతో ఎక్కడికైనా సరే ఫంక్షన్కి వెళ్తున్నా, మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్తున్నా, లేదంటే హోటల్కి వెళ్తున్నా సరే చిన్న ఇనుపు ముక్క కానీ, లేదంటే చిన్న పిన్నీస్ కానీ, చిన్న నిమ్మకాయ కానీ పట్టుకెళ్ళండి అమ్మా, ఆ మీకు మీ కుటుంబానికి కానీ మీకు కానీ దిష్టి తగలదని చెప్తా ఉంటారు. ఎందుకంటే మీ మకర రాశుల ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా బాగా అందంగా తయారయ్యి బయటకు వెళ్దాం అనేది చూస్తుంటారు. కానీ వీళ్ళు ఇంత బాగుండడం అనేది అంటే అందరికీ ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది. కానీ వీళ్ళ లైఫ్ని చూడగానే అవతల వాళ్ళు ఏంటి వీళ్ళ లైఫ్లో ఉన్నది మా లైఫ్లో లేదే, మా దగ్గర ఏం తక్కువ ఉంది, వాళ్ళకన్నా మా దగ్గర ఎక్కువగా ధనం ఉంది, వాళ్ళకన్నా మా దగ్గర ఎక్కువ మంచి మంచి కాస్ట్యూమ్స్ ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, బంగారాలు ఉన్నాయి, కానీ సంతోషం అనేది లేదు, మా కుటుంబంలో సంతోషం అనేది లేదు. కానీ వీళ్ళంత సంతోషంగా ఉండడం ఏంటి, వీళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా సరే వీళ్ళ కుటుంబం ఇంత చక్కగా ఆహ్లాదకరంగా ఎంత సంతోషంగా ఉండేటువంటి ఏడుపు అవతల వాళ్ళ తాలూకు ఏడుపు ఏదైతే ఉందో దాన్ని జలసి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది మన కుటుంబాన్ని నర నరాలా కూడా పీడించి వేస్తుంది అనేటువంటి ఒక మాట పెద్దలు శాస్త్రాల్లో కూడా చెప్తూ ఉంటుంటారు. అందుకే ఎప్పుడు కూడా మీరు ఆంజనేయ స్వామిని పూజించండి. మకర రాశి వాళ్ళకి మీకు మొదటగా నేను మీకు ఎందుకు శ్రీరామ అని రాయమని చెప్పానంటే ప్రతి దానికి కూడా ఎక్కడో దగ్గర మన జీవితంలో కలెక్షన్ అనేది ఉంటుంది. దానికే ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎప్పుడైతే మనం ఆంజనేయ స్వామిని పూజించుకున్నామో, ఎప్పుడైతే మనం తమలపాకు మీద అంటే మీరు కొబ్బరికాయలు పట్టుకెళ్ళారు, గుడికి పట్టుకెళ్ళలేకపోయారు, మీకు సమయం లేకపోయింది, అరటిపళ్ళు పట్టుకెళ్ళారు, పట్టలేకపోయారు పట్టుకెళ్ళలేకపోయారు, సమయం లేకపోయింది, ప్రసాదం పట్టుకెళ్ళలేకపోయారు, సమయం లేకపోయింది. కానీ తమలపాకుల మీద పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అనేటువంటి ఒక ఏ పదకొండు ఆకు తమలపాకులు తీసుకొని మీరు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టిన దండ కట్టి ఆ భగవంతునికి దండ వేసినా సరే అతను హనుమంతుడు ఎంతో పొంగిపోతారండి. మనకి ఏటిస్తాం శ్రీరాముడు ఆ హనుమంతునికి మనం ఎన్ని ప్రసాదాలు ఇచ్చినా, ఎన్ని అరటిపళ్ళు పెట్టినా, ఎంత కొబ్బరికాయలు పెట్టినా ఆ శ్రీరామ నామము చూసి ఎంతో పొంగిపోతాడు హనుమంతుడు. మన కష్టాల్లో, బాధల్లో, ఏ ఇబ్బందులు ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మనం ఎదురుగా కూర్చొని హనుమంతుని గుడికి ఎదురుగా కూర్చొని హనుమంతుని కాసే చూస్తుంటూ శ్రీరామ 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 అని మనసులో మీరు తపస్సు చేసుకోండి. అది నూట ఒకసార్లు చేసుకుంటారు. మీకు అవకాశం ఉంటే హనుమ చాలీసా చదవండి, తప్పులేదు. కానీ మీరు ఏమీ లేదు అనుకునేటప్పటికల్లా మీరు ఒక పది నిమిషాలు ప్రశాంతంగా హనుమంతుని ఎదురుగా కూర్చొని శ్రీరామ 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 అని జపం చేయడం వల్ల హనుమంతుడు మీ పక్కనే వచ్చి మీకు తెలుస్తుంటది, నాకు ఏదో నా పక్కన ఏదో ఒక శక్తి అంటూ ఉన్నది అనేటువంటి భావన మీలో కలుగుతుంది. మీ పక్కనే కూర్చొని ఆ తను కూడా మీరు ఎన్నిసార్లు అయితే శ్రీరామ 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 అని జపం చేస్తున్నారు, మీ పక్కనే కూర్చొని హనుమంతుడు కూడా శ్రీరామ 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 అనే జపం చేస్తూ ఉంటుంటాడు. అంటే ఆ నామములోనే అంత భక్తి ఉంది, ఆ నామములోనే అంత ప్రేమ ఉంది, ఆ నామమే తన జీవితం, ఆ నామమే తన సర్వస్వం అని హనుమంతుడు ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటుంటారు. కాబట్టి మనం అందరం కూడా శ్రీరామ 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 అనే నామము జపించడం వల్ల ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదమే కాకుండా ఇటు హనుమంతుని యొక్క ఆశీర్వాదం మన గృహపీడలు కానీ, నరపీడలు కానీ, లేదంటే తాంత్రిక ఇబ్బందుల నుంచి కానీ, మరి ఏ రకమైన ఇబ్బందుల నుంచి కూడా మనల్ని బయటపడగలిగేటువంటి, బయట పడేసేటువంటి అద్భుతమైనటువంటి భావన కూడా మనకు కలుగుతుంది. అలాగే ఎప్పుడు కూడా మనల్ని హనుమంతుడు ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని కూడా ఎప్పుడు కూడా రక్షిస్తాడు అనేది ఒక మంచి అభిప్రాయం అయితే ఉంటుంది. అలాగే శాస్త్రాలు కూడా చెబుతూ ఉంటుంటాయి. కాబట్టి మీరు తప్పకుండా మీ కుటుంబంలో అవకాశం ఉన్నంత వరకు కూడా మీ కుటుంబం అంతా కూడా ఆ రోజు వెళ్ళలేకపోతున్నారు మంగళవారం పూట, కానీ మీరు ఇంట్లో ఒక్కలైనా సరే, లేడీస్ అయినా పర్వాలేదు, అమ్మ అయినా పర్వాలేదు, నాన్న అయినా పర్వాలేదు, ఎవరైనా సరే మంగళవారం పూట వెళ్ళి ఒక్కసారి మీరు పూజ చేసుకుని మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లన్నీ చెప్పుకొని అభిషేకం చేయించుకొని మంగళవారం పూట, అలాగే శ్రీరాముడికి మీరు పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే చాలామంది ఆదివారం పూట, అంటే నేను చాలామందికి చెప్తుంటాను, తులసి దళాలతోటి శ్రీరాముని పూజ చేసుకోండి. ఎప్పుడు ఏ రోజు చేసుకోవాలి? బుధవారము, శనివారము. బుధవారము, శనివారము శ్రీరామునికి యొక్క పటానికి కానీ విగ్రహాలు కానీ ఇంట్లో ఏమనున్నా సరే మీరు తులసి దళాలతో కానీ పూజ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి రక్షణ కూడా. మీరు ఒక్కసారి ఒక అంటే మనకి బయటకు కొన్ని కొన్ని విషయాలు అవ్వచ్చు, కొన్ని బాధలు అవ్వచ్చు, ఏవైనా సరే మనం కొన్ని విషయాలు మనం బయటకు చెప్పలేము. కానీ అలాంటి విషయాలు కూడా మనం భగవంతుడికి చెప్పుకోగలం. కొన్ని కొన్ని విషయాలు భగవంతుడితోటే మనం సూటిగా మాట్లాడగలుగుతాం. ఆ కష్టాలన్నీ కూడా భగవంతుడే తీరుస్తాడు. ఎవరితో చెప్పుకుంటే ఏంటి, ఎలాగేంటి, మాకు కష్టాలు తీరేవా ఏంటి అనుకుంటా. కానీ మనకి ఏ కష్టం వచ్చినా సరే ఆ భగవంతుడి శ్రీరాముడికి చెప్పుకుంటాం. ఆ శ్రీరాముడికి ఎప్పుడైతే మనం తులసి దళాలతో పూజ చేసుకుంటామో, ఎప్పుడైతే మనం బుధవారం శనివారం తులసి దళాలతో పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకొని తండ్రి నువ్వే మాకు ఏ కష్టాలు వచ్చినా, సంతోషాలు వచ్చినా, బాధలు వచ్చినా, మాకు ఏవైనా సరే నువ్వే ఉన్నావు తండ్రి, మాకు ఈ కష్టం ఉంది తండ్రి, మాకు తీర్చెయ్యా అని చెప్పి మీరు ఒక రెండు వారాలు మూడు వారాలు కానీ కంటిన్యూగా కానీ పూజ చేసుకున్నట్లయితే మాత్రం, ప్రతి బుధవారం ప్రతి శనివారం కూడా పూజ చేసుకున్నట్లయితే మాత్రం మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు. అది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవనివ్వచ్చు, జాబ్ల కోసం అవ్వచ్చు, భర్త యొక్క ఆరోగ్యం అవ్వచ్చు, భర్త యొక్క ఆర్థిక వృద్ధి అవ్వచ్చు, అలాగే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న కలహాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, లేదంటే మనం గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాము, వస్తువులు కొనుక్కుందాం అనుకుంటున్నాం, పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటున్నాం, పిల్లల యొక్క మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి విషయాలన్నీ కూడా మన భగవంతుని ఎదురుగా మనం కూర్చొని కోరుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ శ్రీరాముడిని మనం పూజించుకోవడం వల్ల మనకు అనేక రకమైనటువంటి విశేషాలు, మనకు అనేక రకమైనటువంటి జీవితంలోనూ ఉపయోగపడేటువంటి అనేక రకమైనటువంటి మంచి మంచి విషయాలు మన జీవితంలో అన్నీ కూడా సక్సెస్ అనేది సాధించడానికి మనకి కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరిని కూడా మరి మనకు బుధవారం శనివారం అంటే చాలామంది మాకు ఆఫీసులు ఉండవండి, మరి మాకు ఈ ఆ రోజంతా ఫ్రీగా ఉంటాం, ఆదివారం పూట మేము పూజ చేసుకుంటాం అంటే మాత్రం కుదరదు. ఎందుకంటే ఆదివారం పూట తులసి తల్లి ఉపవాసం ఉంటుంది. అందుకే చాలామంది మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఏకాదశి రోజున అలాగే ఆదివారము కూడా తులసికి నీళ్లు కూడా వెయ్యరాదు. ఎందుకంటే తులసి మాదేవి ఉపవాసంతో ఉంటారు. అందువల్ల మనం ఆదివారం పూట తెంపడం కానీ, ఆదివారం పూట మొక్కకి నీళ్లు వేయడం కానీ, అలాగే ఏకాదశి రోజు కూడా ఆ తులసికి మనం నీళ్లు వేయటం కానీ తెంపట కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదు. అందుకని బుధవారం శనివారం మనం చక్కగా తులసికి నీళ్ళు వేసుకుని కొన్ని రెమ్మలు తెంపుకొని మనం ఆ శ్రీరాముడికి వాటితో పూజ చేసుకున్నట్లయితే మాత్రం మంచి ఉపయోగాలు కలిగే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. అలాగే ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే చాలా చక్కటైన పరిష్కారాలు తెలుసుకుందాం. అలాగే జీవితంలో మనకి జరిగేటువంటి అనేక రకమైన విషయాలు. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇంకా జీవితంలో జరిగే అనేక విషయాలు మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. మన మకర రాశి వాళ్ళకి ఇంకా చాలా విషయాలు అంటే ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు. అక్టోబర్లో కూడా మనం ముందుగా అనుకునేటట్టు అక్టోబర్లో కూడా జరిగేటువంటి అనేక రకమైన విషయాలు ఇప్పుడు మనం కొన్ని కొన్ని విషయాలు అందులో తెలుసుకుందాం. మరొక వీడియోలో ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. అక్టోబర్ నెలలోని మనకి కొన్ని మంచి విషయాలు అంటే మనం కొన్ని కొత్త రకమైనటువంటి సామాన్లు కొనుక్కునే అవకాశం ఉంది. మనం చాలా రోజుల నుంచి ఇంట్లో అడుగుతుంటుంటారు, లేదా ఇంట్లో మాట్లాడుకుంటున్నాం, ఒక అంటే ఒక టీవీలు కొనుక్కుందాం కానీ, లేదంటే ఒక బైక్ కొనుక్కుందాం కానీ, లేదంటే ఒక స్థలం కానీ, ఒక అపార్ట్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉంటుంటాం. అలాంటి పనులు మకర రాశి వారికి సక్సెస్ అయ్యేది మనకి అక్టోబర్లో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి.
అవి గృహోపకారాలు అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు, లేదంటే అపార్ట్మెంట్ కోసం ఆలోచిస్తూ ఉండొచ్చు. అలాగే మీరు ఏదైతే కొత్త వస్తువులు ఏదైతే కొనుక్కుందాం అనుకుంటున్నారో అవి మీరు కొత్త వస్తువులు కానీ, లేదంటే కొత్త ప్రదేశాలకి ఏదైనా వెళ్దాం అనుకుంటున్నారు. అలాగే కొంచెం ఫ్యామిలీతో కొంచెం రిలీఫ్నెస్గా బయటికి తీర్థయాత్రలకు వెళ్దాం అనుకుంటున్నారు. చాలా మనశ్శాంతంగా కుటుంబం అంతా జరిగి అనుకుంటున్నారు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి ప్లాన్ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మీరు ఎప్పటి నుంచో కొనుక్కుందాం అనుకున్నటువంటి పనులు, అంటే మీరు ఎప్పటి నుంచో కోరుకుందాం అనుకున్నటువంటి పనులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే కోర్టులు విషయాల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా కొన్ని విషయాలు కూడా వాళ్ళకి సానుకూలంగా వచ్చే వార్తలు మనకు కనిపిస్తున్నాయి. అలాగే మన ఓవరాల్గా అక్టోబర్ నెలలోని చాలా విషయాలు వాళ్ళ జీవితంలో ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, అలాగే మనం ఏ విషయంలో చూసుకున్నా సరే మరి ముఖ్యంగా ఆరోగ్యం కూడా కొంచెం స్థిమితపడి కొంచెం ఆరోగ్యం కూడా అంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారు కూడా కొంచెం ఆరోగ్యం సహకరించి కొంచెం బాగుండి కొంచెం ఊపిరి పీల్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓవరాల్గా అక్టోబర్ నెలలో కూడా మనకి మకర రాశి వారికి చాలా బాగుంది బాగుంది ఓవరాల్గా చూసుకుంటే బాగుంది. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. మరొక వీడియోలో అక్టోబర్ కోసం మనం చాలా చక్కగా వివరిస్తాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మరీ మరీ కోరుతున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి, నేను మీ Dilip. Please subscribe my channel. జై శ్రీరామ్.